హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ ఆలు బజ్జీ చేస్తున్నాను.
ఇప్పుడు నేను కడాయి పెట్టుకున్నాను. అందులో టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ నూనె అవసరం లేదు. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆలుగడ్డను, ఉడకపెట్టిన ఆలుగడ్డను ఇందులో వేసుకున్నాను. వేసుకొని అలాగే ఒక కప్పు దాకా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. ఆలుగడ్డలని ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని అలాగే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలాని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా శనగపిండి తీసుకొని అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇంకొద్దిగా ఉప్పు, అలాగే ఇంకా చిటికెడు వంట సోడా, కొద్దిగా ఓమ వేసుకొని ఇంకొద్దిగా పసుపు వేసుకొని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. పల్చగా కలుపుకుంటే సరిపోతుంది. మనం బజ్జీ టైపు కలుపుకోవద్దు, ఇంకొద్దిగా పల్చగానే కలుపుకోవాలి. మనము బొందికి చేసుకునే విధంగా పల్చగా తడుపుకుంటే ఈ విధంగా చాలండి. ఈ విధంగా ఒకటే రూట్తో ఇంకొన్ని నీళ్లు పోసుకున్నాను. ఇంకొద్దిగా పల్ పల్చగా చేసుకోవడానికి వాటర్ని యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు నేను రెండు బ్రెడ్స్ తీసుకున్నాను. ఒక పక్కన మనం ఫ్రై చేసిన ఆలూని అలాగే కలిపిన శనగపిండిని పెట్టుకున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ దాకా చిల్లీ సాస్ని వేసుకొని స్ప్రెడ్ చేస్తే చాలు. ఇంకొద్దిగా వన్ టేబుల్ స్పూన్ దాకా టమాటా సాస్ను కూడా ఇంకో బ్రెడ్ వైపు ఇలా పెట్టాను.
ఇలా మొత్తం గ్యాప్ లేకుండా మొత్తము బ్రెడ్ చుట్టూ పెడితే సరిపోతుంది. ఒకవేళ టమాటా కెచప్ కానీ గ్రీన్ చిల్లీ సాస్ కానీ లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఏదైతే మనము ఆలు ఫ్రై చేసామో దాన్ని కూడా దీనికి మొత్తం ఇలా పెట్టేస్తే సరిపోతుంది. నేను అందుకే ఆలుని గ్రైండ్ చేశాను, బ్రెడ్కు ఖచ్చితంగా అంటుకునేలా ఉంటుంది అని. ఎందుకంటే మనం శనగపిండితో ఇవి బజ్జీలలాగా వీటిని కట్ చేసి పెట్టేటప్పుడు ఇందులో ఉన్న ఆలు మిశ్రమం ఏదైతే ఉందో ఆయిల్లో పడకుండా ఉంటుంది. ఈ విధంగా బ్రెడ్ మొత్తం ఈ విధంగా పెట్టేయండి, సరిపోతుంది. ఇప్పుడు నేను బ్రెడ్ని మిడిల్లో ఇలా కట్ చేస్తున్నాను. ఈ విధంగా మిడిల్లో కట్ చేసి ఇప్పుడు టమాటా సాసుది ప్లస్ మన చిల్లీ సాసుది రెండింటిని యాడ్ చేసి ఇలా పెట్టేస్తున్నాను. ఈ విధంగా లోపల అతుక్కపోయినట్లు ఉంటుంది. ఇంకోటి కూడా అలాగే చేసి కట్ చేస్తాను. ఈ విధంగా పె పెట్టేసేయండి. ఒకటి టమాటా కెచప్ ఒక బ్రెడ్ అయితే ఇంకొకటి చిల్లీ సాసుది ఒకటి, రెండు ఇలా అటాచ్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా శనగపిండిలో ఇలా చేసి ఆయిల్లో వేయడమే. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఒక్కొక్కటి వేస్తే చాలా బాగుంటుంది, ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు, అందుకే ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇగో ఈ విధంగా నేను చూపించిన విధంగా మెల్లగా చేసి ఈ ఆయిల్లో వేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే ఆలు బ్రెడ్ బజ్జీ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel.